నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో ప్రభుత్వ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ నస్రుద్దీన్ మరియు గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ హైమావతి, పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐలు తిమ్మారెడ్డి, వెంకటేశ్వర్లు జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మనకు స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించారని, ఎందరో త్యాగమూర్తులు స్వతంత్రం కోసం తమ ప్రాణాలను అర్పించారని కొనియాడారు. దేశ రక్షణ కోసం యువత ముందుకు వచ్చి సేవలు అందించాలని సూచించారు. స్వతంత్రంలో స్వ అంటే స్వేచ్ఛను కాపాడుకోవాల్సిన బాధ్యత భవిష్యత్తు తరాలదేనని, ప్రపంచంలో ఆధిపత్యం చెలాయించే దేశాలు చాలా ఉన్నాయని, పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవని, మనం జాగ్రత్తగా ఉండాలని, అస్థిరత అరాచకత్వం ఉన్న దేశాలకు మనం సాయం చేయడంలో మనం ముందుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ రోల్ మోడల్ బందేనవాజ్, ఎంపీటీసీలు పద్మనాభం, సప్లై రఫీక్, చికెన్ రాజా, గోవిందు, కొండల బందేనవాజ్, ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు ఇండియా స్వాతంత్రం వచ్చింది. మన ఇండియాకు స్వాతంత్రం తెచ్చుకోవడానికి ఎంతోమంది మహనీయులు పోరాటము చేశారు. అలాంటి వారిలో స్వాతంత్ర దినోత్సవం అనేది మనల్ని మన చరిత్రలో అనుసంధానించే ఒక అందమైన సందర్భం. మనం పీల్చే గాలి, మనం పీల్చే వాయువుల వెనుక ఎంతోమంది ప్రాణ ప్రాణదానము ఉంది. మన స్వాతంత్ర దినోత్సవం చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించారు. ఏ దేశము స్వాతంత్రాన్ని పొందేందుకు మన భారత మాత పడినంత వేదనను పడలేదు. ఎంతో మంది భారత మాత బిడ్డలు తమ ఆయువులను త్యాగం చేసి భారత మాతకు స్వేచ్ఛను అందించారు. ప్రతి ఏడాది ఆగస్టు పదహైదవ స్వాతంత్ర దినోత్సవం నిర్వహించుకున్న ప్రతి సార త్యా సార త్యాగధనులను అందం అందరము ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందే. ఈ కాలేజీల్లో, స్కూళ్ళల్లో, మరి మన ఆఫీసుల్లో అక్కడ అందరూ కూడా మనము ఈ యొక్క తమ ఆయువులను గురించి త్యాగం చేసి భారత మాతకు స్వేచ్ఛను అందించారు. ప్రతి ఏడాది ఆగస్టు పదహైదవ స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకున్న ప్రతిసారి ఆ త్యాగధనులు అందరం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందే.
ప్రియమైన మిత్రులకు వందనము. మరి స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. బ్రిటిష్ వలస పాలన నుండి మన దేశం విముక్తి పొంది డెబ్బై ఎనిమిది ఏళ్ళు నేటితో పూర్తవుతుంది. ఈ సందర్భంగా మన స్వేచ్ఛను, మన హక్కులను కోసం ధైర్యంగా పోరాడిన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మనం ఒకసారి స్మరించుకోవాలి. వారి త్యాగాలను తలుచుకున్నప్పుడల్లా మన హృదయాలు గర్వంతో, కృతజ్ఞతతో నిండిపోవాలి. మన దేశాన్ని రెండు వందల ఏళ్ళు పాలించారు వారు. వారి వారి యొక్క వాణిజ్యం కోసం మన భారతదేశానికి వచ్చారు. కానీ వాణిజ్యానికి బదులుగా మన దేశం మొత్తం దోచుకున్నారు. సంపదను, ప్రజలను దోపిడీ చేశారు. మన పూర్వీకులు శతాబ్దాల పాట పాటు పోరాడిన ఎంతోమంది ప్రాణాలను అర్పించి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున భారతదేశంలో స్వాతంత్ర దేశంగా మారింది. స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ప్రతిసారి గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనం పుట్టినందుకు గర్వంగా తలెత్తుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.